నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
చాలామంది జాతకాలు చూయించుకున్నప్పుడు కాలసర్ప దోషం ఉంది అంటారు, రాహుకేతు పూజలు కంపల్సరీ చేయించుకోవాలి అంటారు. అసలు ఈ పూజలు ఎందుకు చేయించుకోవాలి, చేయించుకుంటే వచ్చే ఫలితం ఏంటి?
ఒకటేనమ్మా, మనకి శాస్త్రంలో ఉన్నటువంటి ఒక నిజం ఏమిటి అంటే కాలసర్ప దోషం అనేటువంటిది జన్మజాతకానికి అప్లై చేయకూడదు. ఇది ట్రూ, ఎవరేమన్నా సరే.
ఓకే.
ఎందుకంటే అమ్మ, ఇప్పుడు మీరు కాలసర్ప దోషం ఎందుకు భయపడుతున్నారు? జీవితం బాగుపడదేమో, నాకేది కలిసి రాదేమో, నేనేదో పూజ చేయించుకుంటే నాకు బాగుంటుందేమో, ఇదే కదా మనిషి ఆశ.
అవును.
ఎవరికైనా అది ఉండాలి కూడా. మనిషి ఆశాజీవి, ఆయన బాగుపడాలని ప్రయత్నం చేయాలి, నేను కాదనట్ల. కానీ నేనేమంటానంటే కాలసర్ప దోషం ఉన్నటువంటి ప్రెసిడెంట్ల జాతకాలు ఒక 180 జాతకాలు నేను పరిశీలన చేశాను. అందులో 90% ఆఫ్ జాతకాలకి కాలసర్ప దోషం ఉంది. ప్రెసిడెంట్లు, దేశాలే ప్రెసిడెంట్లు. మరి వాళ్ళు ప్రెసిడెంట్ ఎట్లా అయ్యారు క్వశ్చన్ చేసుకోండి ఒకసారి. కావాలంటే ఎప్పుడైనా మన స్టూడియోలో కూడా మీకు అందరి జాతకాలు చూపిస్తా.
ఓకే.
180 మంది ప్రెసిడెంట్ జాతకాలు తీసుకుంటే మీరు ఇప్పుడు మీరు కూడా తీసుకోవచ్చు. మీరు నెట్లో కనుక ఒక్కొక్క దేశ నాయకులు ఎవరైతే ఉంటారో, ప్రెసిడెంట్లు, పిఎంలు వీళ్ళు ఉంటారు కదా, ఆ దేశాన్ని వెళ్ళేటువంటి వారు, వాళ్ళ పర్సనల్ చార్ట్ డీటెయిల్స్ ఉంటాయమ్మా మీకు. కాలసర్ప దోషం అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహుకేతువులకి ఒకవైపు పూర్తిగా గ్రహాలన్నీ ఉండడం, ఒకవైపు అంతా ఖాళీ ఉండడం. చాలామంది ఏం చేస్తున్నారంటే ఒకవైపు అటు ఒక గ్రహం ఉన్నా కూడా మీకు కాలసర్ప దోషం ఉందని అనడం, ఇది ఒక బిజినెస్ అయిపోయింది. అంటే ఎలా అంటే మీకు ఏమీ లేకపోయినా కాలసర్ప దోషం ఉందండి అనగానే వాళ్ళు భయపడిపోతారు.
అవును.
భయపడిపోయి అయ్యో మాకు ఎలాగండి అంటే, మీరు ఒక 50,000 తీసుకురండి పూజ చేద్దాం. అది ఎంత పెద్ద దోషం అంటే వీళ్ళకి ఆ క్షణంలో ఒక 50,000 వచ్చి ఒక 20,000 ఖర్చు అయ్యి 30,000తో మిగిలింది అనుకుందాం పోనీ, ఆ 30,000 చాలా పెద్ద దోషం అది. ఎందుకంటే నువ్వు ఒక మనిషిని మోసం చేసి తీసుకున్నావు.
అవును.
ఎంత పెద్ద మోసం చేసి నువ్వు ఆ వ్యక్తి దగ్గర పాపం అప్పు చేసావు, బాగా డబ్బులు ఉన్నవాడు ఖర్చు పెట్టాడు, అది పెద్ద, ఆ వ్యక్తి పెద్దగా సఫర్ అవ్వడు. కానీ ఏ డబ్బులు లేని వ్యక్తి అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టాడు ఒక 50,000 1,00,000 రూపాయలు, అది ఎంత పెద్ద మోసం ఒకసారి ఆలోచించండి.
అవును.
అసలు శాస్త్రంలో కాలసర్ప దోషాన్ని జన్మజాతకానికి అప్లై చేయొద్దని చెప్తుంది శాస్త్రం. కాలానికి అంటే ఇప్పుడు మనకు మొన్న కోవిడ్ వచ్చింది, కాలసర్ప యోగంలోనే జరిగిందమ్మా.
అవును.
భూకంపాలు వచ్చాయి, ఈ మధ్య మొత్తం భూకంపాలు అయ్యాయి, అటాక్స్ జరిగాయి, ఇవన్నీ కాలసర్ప యోగంలో జరిగాయి. అంటే భూకంపాలు ఒక దేశానికి ఇలా జరుగుతుంది, లేకపోతే ఇలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్పడానికి కాలసర్ప యోగాన్ని వాడాలి, దేశకాల పరిస్థితుల కోసం వాడాలి. జన్మజాతకానికి కాలసర్ప యోగం చూడొద్దని చెప్తుంది శాస్త్రం. మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా కాలసర్ప యోగం ఉంది తెలుసా మీకు? మరి ఆయన ఏమైనా చిన్న వ్యక్తి?
లేదు.
ఆయన ఎందుకు పనికి రాకుండా పోయాడు? సినిమా ఫీల్డ్లో ఫెయిల్ అయిపోయాడు అందుకే కాలసర్ప దోషం ఉంది అనగలమా?
లేదు.
చక్కగా సక్సెస్ అయ్యాడు, Blood bank పెట్టాడు, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది.
Successful man.
70 years ఏజ్లో కూడా ఆయన చక్కగా, అంటే వాళ్ళు బొటిక్స్ చేయించుకుంటారు, that is different thing. ఎంత యాక్టివ్గా ఉన్నాడమ్మా.
అవును అవును.
అంటే నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, కాలసర్ప యోగం ఉంది లేదా కాలసర్ప దోషం ఉంది అనుకొని మీరు నాకేది కలిసి రాదేమో అనుకొని ఒక దీంట్లో భ్రమలో బ్రతకకండి. ట్రూ, నిజమేమిటి అయ్యా, కాలసర్ప దోషం 180 మంది ప్రెసిడెంట్లకు ఉంది, వాళ్ళందరూ దేశాలు వెళ్తున్నారు, ఇది నువ్వు నిజం తెలుసుకో. కాలసర్ప దోషాన్ని కాలానికి అప్లై చేయాలి. దేశాలకి ఏం జరుగుతుంది, యుద్ధాలు వస్తాయా, సునామీలు వస్తాయా, లేకపోతే భూకంపాలు వస్తాయా, లేకపోతే రోగాలు వస్తాయా చెప్పడానికి వాడాలి. అంతేకాని జన్మజాతకానికి అప్లై చేయొద్దని చెప్తా. సర్పదోషం ఉంటుంది. సర్పదోషం is different. అంటే రెండు పాపగ్రహాలు కలవడం, లేదా కుజరాసులు అంటే మేషము వృశ్చికాల్లో రాహు ఉండడం, లేదా కుజరాహులు, కుజరవి, కుజాబుధ, శని కుజ కాంబినేషన్స్ కొన్ని ఉన్నాయి, అవి ఉంటే that is సర్పదోష. దానికి మీ 12 భావాలలో ఏ భావాధిపతి వెళ్ళి కనెక్ట్ అయితే ఆ విషయంలో ఆ వ్యక్తి సఫర్ అవుతాడు అంతే. సఫర్ అవుతాడంటే ఆ గ్రహం వచ్చి మిమ్మల్ని ఏమి పనిగట్టుకుని మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టట్లే, నువ్వే పూర్వజన్మలో చేసిన కర్మ వల్ల ఆ ప్లానెట్ అక్కడ వచ్చి కాంబినేషన్ ఏర్పడింది. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి అమ్మా, రోజు బాగా కూల్ డ్రింక్స్ తాగేసాడు, విపరీతంగా కూల్ డ్రింక్, విపరీతంగా నాన్ వెజిటేరియన్ తిన్నాడు. ఒక 5 years 10 years కంటిన్యూస్గా చేశాడు. దాని తర్వాత అతని ఆరోగ్య పరిస్థితి ఏమిటి,
ఎఫెక్ట్ అవుతారు కంపల్సరీ.
హెవీ అయిపోతాడు, హెల్త్ పాడైపోతుంది, కిడ్నీస్ దెబ్బతినొచ్చు, లోపల డైజెషన్ పార్ట్ దెబ్బతినొచ్చు.
అవును.
అప్పుడు నువ్వు చేసిన తప్పు వల్లే నువ్వు అనుభవిస్తున్నావు.
అవును.
అలాగే ఇక్కడ ఒక గ్రహం, ఒక ప్లానెట్, ఒక యోగం ఏర్పడింది అంటే, యోగం అంటే ఇన్ సెన్స్ ఒక ప్లానెట్ ఒక నక్షత్రం మీద ఉండడం, లేదా ఒక ప్లానెట్ ఇంకో ప్లానెట్తో కలవడం, గ్రహాల కలయిక ఈజ్ యోగం. అది మంచిది అవ్వచ్చు, ఇబ్బంది పెట్టేది అవ్వచ్చు.
అవును.
నువ్వు పూర్వజన్మలో చేసిన పాపము వల్ల వచ్చింది, గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి కాంబినేషన్, ఒక కాంబినేషన్ వచ్చినప్పుడు అది దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, మనం ఏ కర్మ చేశాము, దానికి నువ్వు పరిహారం ఏం చేసుకోవాలి, దానికి నువ్వు పూజ చేసుకుంటావా ఇంట్లో, లేకపోతే నీకు 4 డబ్బులు ఉన్నాయి కాబట్టి పురోహితుని పిలిపించుకొని చేసుకుంటావా, ధర్మబద్ధంగా చేస్తే పురోహితుడికి కూడా దోషం లేదు. అలా కాకుండా ఏమీ లేని దానికి నీకు ఫలానా దోషం ఉందని చెప్పి చేయించేసి డబ్బులు ఖర్చు పెట్టించేస్తే దోషం. అలా కాదేమంటే మీకు సత్యనారాయణ స్వామి పూజ చేసుకోవాలని, లేకపోతే ఒక హోమం చేసుకోవాలనుంది, అయ్యా నలుగురు బ్రాహ్మణులు వస్తారు, ఇంత దీనికి వీళ్ళకి ఇంత ఇవ్వాలి, మరి నాకు ఇంత మిగలాలి, సో ఇంత ఖర్చు అవుతుంది, తప్పులేదు.
కంపల్సరీ.
అలా కాకుండా ఏమీ లేకపోయినా సరే పూజ చేయించేసి ఖర్చు చేయించేసి లక్షల లక్షలు బిల్లు చేసేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ వ్యక్తి దాని యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. సో కాలసర్ప దోషం గురించి, లేదా యోగం అంటారు దాన్ని, యాక్చువల్గా దాని దోషం అని మారుస్తూ ఉన్నారు. దాని గురించి నేను ఒకటే చెప్తా, మీరు కావాలంటే నెట్లోకి వెళ్ళి కొట్టండి, ప్రెసిడెంట్ లిస్ట్ మొత్తం వస్తుంది, ఏ దేశానికి ఎవరు ప్రెసిడెంట్ అని, వాళ్ళ జాతకాలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు తీసుకుని నెట్లో కొట్టండి, గ్రహాలకి అటు కానీ ఇటు కానీ గ్రహాలు ఉంటాయి. మరి వాళ్ళు ఎలా ఏలుతున్నాడు దేశాన్ని, దేశాన్ని ఏలేంత బలం కాలసర్ప యోగం ఇస్తున్నప్పుడు నిన్ను నువ్వు బ్రతకలేవా, నిన్ను నువ్వు బ్రతికించుకోలేవా? జస్ట్ లాజిక్ ఆలోచించండి, సింపుల్ లాజిక్ ఆలోచించండి, ధైర్యంగా బ్రతకండి.
సింపుల్ లాజిక్. అవును.
ఎందుకు అనవసరంగా భయపడతారు? కర్మ అంటారా, భార్యను బాధ పెట్టాడు పూర్వజన్మల్లో, ఈ జన్మలో భార్య బాధితుడు అవుతాడు.
తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాడు, తల్లిదండ్రులతో ఇబ్బంది ఏర్పడుతుంది. అన్నదమ్ములతో ఇబ్బంది పెట్టాడు, అన్నదమ్ములు. ఇప్పుడు మీకు ఒకటి వినిపిస్తాను, అన్నదమ్ములతో గొడవైన జాతకం ఇందాకే చెప్పాను. జస్ట్ నేను ఏంటంటే నా స్టూడెంట్స్కి వినిపిద్దామని ఆ జస్ట్ బిట్ ఒకటి రికార్డ్ చేశాను, మీకు వినిపిస్తాను చూడండి. అంటే నేను అనేది ఏంటంటే, నువ్వు భయపడుతూ కూర్చుంటే ఏమీ చేయలేము మనం, గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఇందాకేనమ్మా వినిపిస్తాను మీకు, జస్ట్ అంటే సందర్భం వచ్చింది కాబట్టి.
ఓకే.
ఇక్కడ కాలసర్ప యోగం లేదు.
ఏంటంటేనండి, మీ సిబ్లింగ్స్ తోని విపరీతమైన ఇబ్బంది, మీ తల్లి గారితో కూడా ఇబ్బంది ఉంది మీకు బాగా.
ఎగ్జాక్ట్లీ సార్, మీరు కరెక్ట్ చెప్పారు. రూట్ కాజ్ అయితే అదే.
ఎందుకంటే అవును,
రూట్ కాజ్ అదే సార్. మేము ముగ్గురం.
రూట్ కాజ్ మీ మదర్. అవును అవును.
సో మేము ముగ్గురం సార్. ఫస్ట్ నేను, తర్వాత చెల్లి, తర్వాత తమ్ముడు.
అవును. అవునండి, అవును.
నేనేదో కొంచెం గొప్ప కష్టపడి చదువుకుని ఇంక ఇటు హైదరాబాద్.
ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, ఇది ఎందుకు వస్తుంది? ఏం సొంత అన్నదమ్ములే, సొంత తల్లి, సొంత తండ్రి కూడా ఇబ్బంది పెడుతున్నాడు ఆయన. ఎందుకు? ఎక్కడైనా తల్లిదండ్రులు పిల్లల్ని ఇబ్బంది పెడతారా?
ఇబ్బంది పెట్టరు.
ఎందుకు అవుతుందంటే ఈ జాతకుడు పూర్వజన్మలో తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాడు. ఈ జాతకుడు పూర్వజన్మలో అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని ఇబ్బంది పెట్టాడు. ఆ కర్మ ఎవరు అనుభవించాలి?
ఆయనే.
అందుకని ఈ జన్మలో అన్నదమ్ముల చేత, తల్లిదండ్రుల చేత అది అనుభవించి ఆ కర్మను తొలగించుకోవాలి కాబట్టి అలా పుడతాడు. దాన్ని ఏం చేయాలి? ఈ జన్మలో మళ్ళీ వాళ్ళతో కొట్లాడుతూ కూర్చోకూడదు. ఓకే, మన కర్మ సిద్ధాంతం, మన జ్యోతిషాస్త్రం ఉన్నదంతా ఎందుకంటే, అయ్యా నువ్వు పూర్వజన్మలో ఇలా చేసావు కాబట్టి ఈ రకమైన ఇబ్బంది పడతావు. సో నువ్వు ఈ కర్మలు మరలా చేయకు. సో దీనికి నువ్వు దానికి సంబంధించిన దానము, మంత్రము. ఇప్పుడు కుజుడు వల్ల వచ్చింది ఆయనకి. కుజుడు పాడై 12వ స్థానంలో ఉంటూ శుక్రకేతుడు కూడా 3వ స్థానంలో ఉన్నాడు జాతకం. అందుకని అలా వచ్చింది.
అవును.
దానివల్ల ఏమిటి, పూర్వజన్మలో చేసిన కర్మ ఈ రూపంలో వచ్చింది కాబట్టి నువ్వు దీనికి దానం ఇచ్చుకో, ఈ ఆలయానికి వెళ్ళు, గోసేవ చెయ్యి, సరిపోతుంది.
అవును.
వెంటనే దాన్ని ఒక పెద్ద పూజ చేసి వెంటనే నువ్వు తీయలేవు దాన్ని, ఆ కర్మ నువ్వు అనుభవించాలి.
అవును.
సరే, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏమంటే నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటా, లేకపోతే ఒక చండీ హోమం చేసుకుంటా, చేసుకో, తప్పు కాదు. అంతేగాని కాలసర్ప యోగము అనే దాంతో కాదు. ఏ భావాధిపతి దేంతో కనెక్ట్ అయి ఉన్నాడో, మనం ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నాము, దేని తెలుసుకోవాలనేది జ్యోతిష్యం.
ఓకే. ఓకే గురుజీ, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.